శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అరుణాయ నమః, అచలాయ నమః, రమణాయ నమః, రామకృష్ణాయ నమః, శ్రీదత్తగురుభ్యో నమః. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. మన నారాయణీయంలోని 84వ దశకం సమంతక పంచక తీర్థయాత్ర బంధుమిత్ర సమాగమం. మొత్తం శ్లోకాలకి అర్థంతో సహా చెప్పుకుందాం. క్వచిదధతపనోపరాగకాలే పురి నిదధత్కృతవర్మ కామసూను యదుకుల మహిళావృతస్సు తీర్థం సముపగతోసి సమంత పంచకాఖ్యం. ఒకసారి సూర్యగ్రహణం కాలంలో కృతవర్మని ప్రద్యుమ్నుడిని ద్వారకా నగరానికి కాపలా ఉంచి కొంతమంది యాదవ ప్రముఖులతో యాదవ స్త్రీలతో కలిసి నీవు సమంత పంచకం అనే పుణ్యతీర్థానికి వెళ్ళావు. బహుతర జనతాహితాయ తత్ర త్వమపి పునన్వినిమజ్య తీర్థతోయం ద్విజగణ పరిముక్త విత్తరాశి సమమిలధా కురు పాండవాదిమిత్రై. పవిత్రమైన ఆ సమంతక పంచక తీర్థంలో నీవు స్నానం చేయటంతో ఆ తీర్థం మరింత పవిత్రమయ్యింది. అక్కడ నివసించే వారి హితం కోసం ఆ తీర్థంలో స్నానం చేసి బ్రాహ్మణులకు విరివిగా దాన ధర్మాలు చేశావు. అక్కడ నీకు కౌరవులు, పాండవులు మరికొందరు మిత్రులు కలిశారు. తవ ఖలు దయితా జనై సమేత ద్రుపదసుతా త్వయి గాఢభక్తిభార తదుదిత భవదాహృతి ప్రకారై రతిముముదే సమమన్యభామిని. అతిముముదే అన్నమాట. పాండవుల ధర్మపత్ని అయిన ద్రౌపదీదేవికి నీ మీద గాఢమైన భక్తి ఉంది. ఆమె నీ భార్యలతో కలిసి మాట్లాడినప్పుడు వారంతా తమ తమ వివాహ వృత్తాలని ఆమెకి వినిపించారు. ఎంతో దివ్యమైన నీ లీలల్ని తన స్నేహితురాళ్ల ద్వారా విన్న ద్రౌపది ఎంతో ఆనందించింది. తదను చ భగవాన్ నిరీక్ష గోప అతి కుతుకాదుపగమానయిత్వా చిరతర విరహాతురాంగరేఖ పశుపవధూ సరసం త్వమన్వయాసి. భగవాన్, ఆ సమయంలో సమంత పంచక తీర్థం దగ్గరికి నందుడు మరికొంతమంది గోప ప్రముఖులు, కొందరు గోపికలు వచ్చారు. నీవు నందుడిని గోప ప్రముఖులని చూసి వారందరినీ తగిన విధంగా గౌరవించావు. అలాగే ఎంతో కాలం నుంచి నీ దర్శనం లేక విరహవేదన అనుభవిస్తూ కృషించిపోయిన గోపికలని పిలిచి నీ సరసమైన మాటలతో వారిని సంతోషపరిచావు. సపది చ భవదీక్షణోత్సవేన ప్రముషితమానహృదాం నితంబినీనాం అతిరస పరిముక్త కంచులీకే పరిచయ హృద్యతరే కుచేన్యలైషీ. ఎంతో కాలం తరువాత నిన్ను చూడడంతో ఆ గోపికల ఆనందానికి అంతే లేకపోయింది. నీ దర్శనం వారి కన్నుల పండుగలా ఉంది. తమ గుండెలలో పొంగిన శృంగార రసానందంతో వారి రవికముడులు విడిపోయాయి. నీకు ముందే పరిచయం ఉన్న వారి కుచాలు బహిర్గతం కాగానే వారిని ఒక్కసారిగా నీ కోగిలిలో బంధించావు. రిపుజనకలహై పునః పునర్మే సముపగతైర్యతి విలంబనాభూత్ ఇతి కృత పరిరంభణే త్వయిద్రా అతి వివసా ఖలు రాధికా నిలల్యే. ఆ గోపికలలో నీకు అత్యంత ప్రియమైన రాధను పిలిచి తరచుగా శత్రువులతో యుద్ధాలు చేయవలసినందువల్ల నిన్ను కలుసుకోవటం ఆలస్యమైంది అని చెప్పి ఆమెని ఒక్కసారి గాఢంగా ఆలింగనం చేసుకున్నావు. దానితో రాధ ఆనంద పరవశురాలయ్యింది. అపగత విరహ వ్యధాతదాత రహసి విధాయ దదాధ తత్వబోధం పరమసుఖచిదాత్మకోహమాత్మే చుదయతు వా స్ఫుటమేవ చేతసీతి. అప్పుడు నీ చుట్టూ చేరిన గోపికలకి విరహ బాధని దూరం చేసి వారికి నిజమైన తత్వజ్ఞానాన్ని ఉపదేశించావు. నేను మీ అందరిలో ఆత్మస్వరూపుడుగా ఉంటాను కనుక నా నుండి మీకు వియోగం అనేది ఎప్పటికీ కలగదు. ఈ విషయం మీ మనస్సులలో స్థిరంగా ఉంచుకోండి అని ప్రబోధించావు. అంటే గట్టి నమ్మకం కావాలి కదా. గీతలో అదే చెప్పారు. యోమాం పశ్యతి సర్వత్రా సర్వంచ మయి పశ్యతి తస్యాహన్న ప్రణశ్యామి నచమేన ప్రణశ్యతి. వాటి నుంచి నేను తప్పించుకోలేను, నా నుంచి కూడా వారు తప్పించుకోలేరు. అంటే ఒకళ్ళకి ఒకళ్ళం చూస్తూనే ఉంటాం కదా. నన్ను చూసేవాళ్ళని నేను కూడా చూస్తూ ఉంటాను కదా. అలాగా మీ మనస్సులోనే ఉన్నప్పుడు నన్ను మీరు ఎలా తప్పించుకోగలరు, నేను మిమ్మల్ని ఎలా తప్పించుకోగలను అని అంటే అది గోపికల ప్రేమ. అంతటి భక్తి ఉండాలన్నమాట. అంటే పరాభక్తి ఉంటే కానీ పరమాత్మ అన్ని చోట్ల కనిపించడు. సుఖరస పరిమిశ్రితో వియోగ కిమపి పురా భవదుద్ధవోపదేశై సమభవదమూద పరంతు తాసాం పరమసుఖైక్యమయీ భవద్విచింత.
పూర్వం ఒకసారి ఆ గోపికలందరూ నీ ఎడబాటుతో ఎంతో విరహవేదన అనుభవించారు. అప్పుడు నీ మిత్రుడైన ఉద్ధవుడు చేసిన ఉపదేశంతో వారి దుఃఖానికి కొంత ఉపశమనం దొరికింది. దానితో వారి విరహబాధ తొలగిపోయింది. ప్రస్తుతం నీవు చేసిన ఉపదేశంతో సంయోగ వియోగాల ప్రస్తావన లేకుండా తమ మనసులలో నిన్ను ధ్యానం చేయటంతో ఆ గోపికలందరికీ బ్రహ్మాండమైన ఆనందానుభూతి కలిగింది. మునివర నివహేస్తవాథ పిత్ర దురిత సమాయ శుభాని పృచ్ఛమానై త్వయి సతి కిమిదం శుభాంతరైరీ చురుహసితైరపి యాజితస్తదాసౌ. తర్వాత నీ తండ్రి వసుదేవుడు సమంత తీర్థం దగ్గరికి వచ్చి అక్కడున్న మునులని పాపప్రాయశ్చిత్తానికి ఏ విధమైన పుణ్యకార్యాలు చేయాలి అని అడిగాడు. అప్పుడు ఆ మునివరులు సాక్షాత్ పరంధాముడవైన శ్రీ విష్ణువే నీ కుమారుడుగా ఉండగా ఇక ఇతర పుణ్యకర్మలతో నీకు పనేముంది అని నవ్వుతూ నీ తండ్రితో అన్నారు. సుమహతి యజనే వితాయమానే ప్రముదితమిత్రజనే సహైవ గోప యదుజనమహితాస్త్రిమాసమాత్రం భవదనుషంగరసంపురేవ భేజు. 3 నెలల పాటు సాగిన మహాయజ్ఞంలో నీవు నీ బంధుమిత్ర పరివారం అంతా సంతోషంగా పాల్గొన్నారు. అప్పుడు యాదవ ప్రముఖులందరూ తమతో సమానంగా గోపికలను గోప జనాన్ని ఘనంగా సత్కరించారు. ఆ 3 నెలలు గోపికలు నీ బంధుమిత్రులందరూ నీ సహచర్య ఫలాలని అనుభవించి ఎంతో సంతోషంగా ఉన్నారు. వ్యపగమ సమయే సమేత్య రాధాం దృఢముపగుహ్య నిరీక్ష వీతభేదాన్ వీతఖేదాం ప్రముదిత హృదయ పురం ప్రయాత పవనపురేశ్వర పాహి మాం గదేభ్య. ఆ సత్రయాగం పూర్తయిన తరువాత అందరూ ఒకరి దగ్గర ఒకరు వీడ్కోలు తీసుకొని తమ తమ ఇళ్లకు బయలుదేరారు. ఆ సమయంలో నీవు రాధాదేవిని దగ్గరికి పిలిచి గాఢంగా ఆలింగనం చేసుకున్నావు. దానితో ఆమెకి నీ విరహబాధ తొలగిపోయింది. అది గ్రహించి సంతోషంగా ఆమెకి వీడ్కోలు పలికి తిరిగి ద్వారకా నగరానికి ప్రయాణమయ్యావు. అలాంటి లీలా విలాసాలు ప్రదర్శించిన గురువాయూరునాథ, నన్ను రోగాల బారి నుండి కాపాడు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. కృష్ణలీలలన్నీ కూడా మనం వేరే దృష్టితో చూడకూడదు. ఆయన పరంధాముడు అంటే ఒకచోట ఉండి ఒక చోట లేకపోవటం, ఒకరిని ప్రేమించి ఇంకొకరిని ప్రేమించకపోవటం అనేది పరతత్వానికి ఉండదు. అందుకని అందరూ అంతే. అంటే సృష్టిలో ఉన్న ఏ చిన్న ప్రాణి కూడా పరమాత్మకి దూరంగా ఉండలేదు. అంటే నేను అనే సత్యం అందరిలోని ఉంది కాబట్టి ఇక్కడ ఎక్కువ తక్కువ అని ఎందుకు అంటే ఆ యొక్క పొజిషన్ బట్టి అన్నారు కదా. నాలుగు రకాల భక్తులు ఉంటారు. ఒకళ్ళు ధనం కోసం, ఒకళ్ళు ఏదో కోరికల కోసం కదా, అలాగే ఒకళ్ళు భక్తితోటి, ఒకళ్ళు మోక్షం కోసం. అందుకని ఈ యొక్క స్థాయిని బట్టి ఆయన యొక్క ప్రేమ కూడా ఉంటుంది. అలాగే రాధాదేవి మీద ఎందుకు అంటే రాధ ఆయన మనస్సే కదా. మనస్సు లేకుండా ఎవరైనా ఉండగలరా? లేరు కదా. ఇక్కడ మనస్సు అంటే ఇక్కడ మాయ. మాయ లేనిది అసలు సృష్టి లేదు, సృష్టి చేయలేరు ఆయన. మాయని సహకారాన్ని తీసుకొని ఆయన సృష్టిని చేయగలరనమాట. అందుకనే రాధ ఆయన యొక్క మనస్సే అని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలన్నమాట. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.